Welcome to Padma channel. ఈరోజు మనం కట్టెల పొయ్యి మీద kalchina vankay pachadi తయారీ విధానం చూద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వెలిగించిన కట్టెల పొయ్యిలో వంకాయని ఇలా వేసుకోండి. అటు ఇటు తిప్పుతూ అప్పుడప్పుడు బాగా కాల్చుకోండి. లోపల కూడా బాగా కాలేలా కాల్చుకోవాలండి. కొద్దిగా టైం పడుతుందండి ఇలా కాల్చుకోవడానికి. బాగా వేయించుకోండి. ఇలా పొయ్యిలో కాల్చుకోవడం వల్ల vankay pachadi చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు తీసేసుకుందాం. నేనైతే పొయ్యి మీద కాల్చుకున్నానండి వంకాయలు. పొయ్యి మీద కాల్చుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. పొయ్యి అవైలబుల్ లేని వాళ్ళు ఇలా గ్యాస్ పైన పుల్కా ప్యాన్ పెట్టి అది దానిపైన కూడా వేయించుకోవచ్చండి. మీకు చూపించడానికి నేను ఇలా ఒక నాలుగు వంకాయలు వేసి చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా కాల్చుకోవాలండి. అప్పుడే మనకి ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోతాయండి. ఇలా మెత్తగా అయినాయంటే మనకు కాలిపోయినాయని అర్థం. ఇప్పుడు దీని పట్ దీనిపైన ఇలా పొట్టు ఉంది కదండి, ఇది తీసేసుకోండి. ఇది తీసివేసి అన్నిటికీ అప్పుడు కారం, ఎల్లిపాయ, ఉప్పు మిక్సీ పట్టినది వేసుకోవాలండి. ఇలా మాడిపోయినదంతా తీసేసుకోవాలండి. ఇలా మొత్తం పైన ఉన్నదంతా తీసేసి అన్నిటికీ ఇలా తీసేసుకోండి. అన్నిటికీ ఇలా తీసుకున్నాక ఇలా స్మాష్ చేసుకోండి. మీరు కాల్చుకునేటప్పుడు కూడా పెన్నం పైన కాల్చుకునేటప్పుడు కూడా ఇలా ఫోక్తో హోల్స్ పెట్టుకున్నారంటే లోపల బాగా కాలుతుందండి. టిప్ గుర్తు పెట్టుకోండి. ఇలా స్మాష్ చేసుకున్నాక ఈ కారం పొడిని ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ కారం పొడి తయారీ విధానం మన డిస్క్రిప్షన్లో ఉంది చూడండి, చెక్ చేయండి ఒకసారి. ఇలా బాగా కలుపుకోండి. తర్వాత దీనికి కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత పెట్టుకుందామండి. టూ స్పూన్స్ ఆయిల్ పెట్టు పోసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. అందుకోసం చిన్న బాణలిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోండి. అందులోనే రెండు ఒట్టిమిరపకాయలు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి.
ఇప్పుడు తిరువాత అయిన తర్వాత మ్యాష్ చేసుకున్న వంకాయ అందులో వేసి బాగా కలుపుకోండి. అంతేనండి. చూసారా, మనకు కావాల్సిన వేయించుకున్న vankay pachadi రెడీ అయిపోయింది. ఇది జొన్న రొట్టెలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. Thanks for watching. Please like, share, subscribe my channel.